హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు నామములో Little Flock Ministry యూట్యూబ్ ఛానల్లో ఏకీభిస్తున్న ప్రియులందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలుతో ఒక శ్రేష్టమైన వాక్కుని పరిశుద్ధాత్మ ద్వారా పలుకుతున్న మాట మన జీవితాల్లో కూడా నెరవేరునుగాక. ఆమేన్. 31:3లో చెప్తున్నాడు, చాలా కాలము కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుడు ఒక మాటిస్తే తప్పిపోవటం మనుషుడు కాదు, స్లిప్ అయిపోవటం రాజకీయ నాయకుడు కాదు, విశ్వ ప్రపంచ నిర్మాణకుడు. హల్లెలూయా. ఈ వాగ్దానం వినుచున్న నీవు ఒక స్థిర మనస్సుతో చాలా కాలం, అనగా నా తల్లి గర్భంలో ఉండగా ప్రేమించావు, ఇదిగో భూమి మీదకి వచ్చాక నన్ను ప్రేమించావు, ఇంతవరకు నన్ను కాపాడుతూనే ఉన్నావు. కానీ నీ గుర్తింపును నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాను ప్రభా, క్షమించి ఇదిగో ఈ దినము నుంచి నీ వైపు చూస్తున్నాను అంటూ నువ్వుంటే శాశ్వతమైన ప్రేమతో, ధనంతో కాదు సుమా, శిష్యద్రవ్యాలతో కాదు, శాశ్వతమైన ప్రేమ. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. లోక ప్రేమలు తాత్కాలికమైనవి. యోహాను 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. కొరింథీ 13:13, శాశ్వతమైనది ప్రేమ. గలతీ 5:22, ఆత్మఫలమేమనగా ప్రేమ. ఎన్నో సంగతులు ప్రేమనే మాటలో ఇమడ్చబడి ఉన్నాయి. క్రీస్తు అనగానే ప్రేమ అంటే అభిషక్తుడు, శబ్దం, ఇవన్నీ అర్థాలు వస్తాయి. అంటే క్రీస్తు మార్గం అంటే ప్రేమ సామ్రాజ్యం. ఆ మార్గాన్ని మనం అర్థం చేసుకుని అందులో నడిస్తే నిన్ను విడువక నీ ఎడల కృప చూపించే దేవుడు. ఎలాంటి కృప చూపిస్తాడు, ఏ విధమైన కృప చూపిస్తాడు అంటే నువ్వు ఎన్నడూ ఎరగని కొత్త మార్గంలోకి నడిపిస్తాడు. ఆమేన్.
నీవు ఊహించలేని రీతిలో నిన్ను క్రమము క్రమముగా హెచ్చించటం మొదలు పెడతాడు. ఎలా? నీకు కొన్ని సంవత్సరాలు, ఈరోజు నీ పుట్టుక రోజు, నీ జన్మదిన వేడుకలు వస్తే ప్రార్థనాపూర్వకంగా ప్రభు మీద ఆనుకుని ఆయనతో నడవటం మొదలు పెడితే నీ జన్మదిన వేడుకలకు ఆయన శుభవచనాలు పలుకుతాడు. పునః నువ్వు వేస్తున్న అడుగులో ఆయన ప్రేమ వాత్సల్యత తోడుగా ఉండి నీవు చేస్తున్న పనులన్నీ ఆయన సఫలము చేయగల సర్వశక్తిమంతుడు. ఆయన కృపకై నువ్వు ఎదురు చూస్తే ఆ కృప ఎలాగిస్తున్న శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమించి గొప్పవారిని చేసి విడవక నిన్ను చేపట్టుకుని నడిపిస్తూ, నీ తరువాత తరము నీ బిడ్డలు నడిపిస్తూ, ఆ తరువాత తరము నీ మనవలు మునుమనవలు నడిపిస్తూ సియోనులో ఉండి యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక, నీ దుఃఖ దినములు సమాప్తమగునుగాక. ఇక మీదట నీ ఇంటిలో సమాధానము, ఆశీర్వాద వచనాలు, నెమ్మది ప్రాకారములో దైవ కృపతో నింపి నడిపించబడి పోషించబడి అన్ని విషయాల్లో శాశ్వతమైన కృప విడవక నిన్ను వెంటాడుతూ ఆయన సన్నిధి నీకు తోడయుండునుగాక. ఆమేన్.